ఈ నెల 6న కవి సమ్మేళనం నిర్వహించనున్నట్లు ప్రముఖ కవి డాక్టర్ తండు కృష్ణ కౌండిన్య తెలిపారు. ఈ కవి సమ్మేళనాన్ని విజయవంతం చేయాలని ఆయన కోరారు.
శ్రీరామనవమి సందర్భంగా శ్రీ సోమేశ్వర శివజ్ఞానపీఠం ట్రస్ట్ ఆధ్వర్యంలో వసంత నవరాత్రి ఉత్సవాల సందర్భంగా శ్రీ సీతారామస్వామి వారి కళ్యాణ మహోత్సవం అనంతరం కవి సమ్మేళనం నిర్వహించున్నట్లు ప్రముఖ కవి డాక్టర్ తండు కృష్ణ కౌండిన్య తెలిపారు. కవి సమ్మేళన కరపత్రాన్ని శుక్రవారం ఆయన ఆవిష్కరించారు. విజయవంతం చేయాలని కోరుతూ దానికి సంబంధించిన కరపత్రాన్ని ప్రభుత్వ డిగ్రీ కళాశాల రామన్నపేట తెలుగు శాఖ అధ్యక్షులు ప్రముఖ కవి డాక్టర్ తండు కృష్ణ కౌండిన్య ఆవిష్కరించారు. ట్రస్టు అధ్యక్షులు పోతులపాటి అరుణ రామలింగేశ్వర శర్మ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ కవి సమ్మేళనంలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ కవి సమ్మేళనంలో ఉభయ రాష్ట్రాల నుండి సుమారు 70 మంది కవులు పాల్గొనేందుకు ప్రతిపాదనలు వచ్చినట్లు తెలిపారు. కవి సమ్మేళన మహోత్సవాన్ని సిలివేరు సాహితీ సంస్థ, తేజస్విని సాహితీ సంస్థల అధ్యక్షులు సిలివేరు లింగమూర్తి, పెందోట సోముల పర్యవేక్షణలో జరుగుతుందని తెలిపారు. ఈ కవి సమ్మేళన మహోత్సవానికి ముఖ్య అతిథిగా పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయ కీర్తి పురస్కార గ్రహీత ఎన్వి రఘువీర్ ప్రతాప్, ప్రముఖ సినీ పాటల రచయిత బండారు దానయ్య, విశ్రాంత ప్రధానోపాధ్యాయులు Regatte Gopal Reddy, Sudha bank managing director Peddireddy Ganesh, ప్రముఖ కథా రచయిత మేరెడ్డి యాదగిరిరెడ్డి, కవులు పున్నా అంజయ్య, పెరుమాళ్ల ఆనంద్, భానుశ్రీ కొత్వాల్, డాక్టర్ సాగర్ల సత్తయ్య, డాక్టర్ ఝాన్సీ ఆత్మీయ అతిథులుగా పాల్గొంటారని చెప్పారు. ఈ కార్యక్రమంలో తేజస్విని సాహితీ సంస్థ కన్వీనర్ పగిడిమర్రి వెంకటాచారి, ట్రస్టు ఉపాధ్యక్షులు రాజేందర్ శర్మ, ధర్మాధికారి జయారపు రామకృష్ణ, కోశాధికారి హరికృష్ణ శర్మ, కొండోజు కృష్ణమాచారి తదితరులు పాల్గొన్నారు.
శ్రీ విశ్వావసు నామ సంవత్సర శ్రీరామనవమి సందర్భంగా శ్రీ సోమేశ్వర శివజ్ఞానపీఠం ట్రస్ట్ చెరువుగట్టు వారి ఆధ్వర్యంలో ఈ నెల 6వ తేదీన ఆదివారం ఉదయం 10 గంటలకు శ్రీ సోమేశ్వర శివజ్ఞాన పీఠం ట్రస్ట్ వేదికగా రాష్ట్ర స్థాయి కవి సమ్మేళనం నిర్వహించడం జరుగుతుంది. దీనికి ప్రధాన సహకార సంస్థలుగా సిలివేరు సాహితీ కళాపీఠం, అదేవిధంగా తేజస్విని సాహితీ సంస్థ వీరి సౌజన్యంతో ఈ బృహత్తరమైనటువంటి కవి సమ్మేళన కార్యక్రమం నిర్వహించబడుతుంది. కాబట్టి దాదాపు ఇప్పటికే 70 మంది రాష్ట్ర స్థాయిలో అనేక మంది కవులు రిజిస్టర్ చేసుకోవడం జరిగింది, వారి పేర్లను నమోదు చేసుకోవడం జరిగింది. కాబట్టి ఉదయం 10 గంటలకు ఈ కార్యక్రమం జరుగుతుంది. తప్పకుండా అందరూ ఈ కవి సమ్మేళన కార్యక్రమంలో పాల్గొని దీనిని విజయవంతం చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, అసలు కవి సమ్మేళనం ఎందుకోసం అంటే సామాజిక స్పృహ కలిగినటువంటి కవులు ఒకచోట చేరి తమ వాయిస్ను తమ కవితల ద్వారా సమాజాన్ని నిర్దేశం చేసేటువంటి కవితల్ని వినిపించడం ద్వారా ప్రజల్లో ఒక విధమైనటువంటి చైతన్యాన్ని తీసుకురావాలనే ఉద్దేశంతో, సామాజిక స్పృహను కలిగించాలనే ఉద్దేశంతోనే ఇవాళ కవి సమ్మేళనాలు జరుగుతున్నాయి. కాబట్టి ఇలాంటి కవి సమ్మేళన కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాల్సిందిగా మరొక్కసారి విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను.
శ్రీ సోమేశ్వర శివజ్ఞానపీఠం ఆధ్వర్యంలో చైత్రశుద్ధ నవమి శ్రీ సీతారామచంద్రస్వామి వారి కళ్యాణ మహోత్సవం అనంతరం కవి సమ్మేళనం చేయాలని సంకల్పం జరిగింది. దానికి సిలివేరు సాహితీ కళాపీఠం వారు చేద్దామని ముందుకొచ్చారు. ప్రతి ఒక్కరికి దీనికి అధ్యక్షత వహిస్తున్న శ్రీ తండు కృష్ణ కౌండిన్య గారు మరియు సోము గారు మరియు లింగమూర్తి గారు, వెంకటాచారి గారు, వీరందరి ఆధ్వర్యంలో జరగబోయే సాహితీ కళాపీఠం వారి కవితా సమ్మేళనం జయప్రదం చేయాలని మనస్ఫూర్తిగా కళాపీఠం ద్వారా కోరుకుంటున్నాం.
కౌండిన్య.
ఈ యొక్క సనాతనమైనటువంటి ధర్మంలో కవి గాయక పండితుల యొక్క సభ చాలా విశేషంగా ఉంటుంది. దీనికి మనకు పూర్వం రవికాంచని చోటు కవి కాంచగలడు అని మనకు ఆర్యోక్తి. అంటే కవితా దృష్టి ఎంతైతే ఉంటుందో యావత్తు సమాజానికి అట్టడుగున ఉన్న సామాన్యమైనటువంటి ప్రజలకు కూడా ఈ భావన ఉంటుంది. కాబట్టి వాళ్ళందరికీ అందించేటటువంటి సంకల్పం చేత శ్రీ సోమేశ్వర శివజ్ఞానపీఠం ఈ యొక్క కవితా సమ్మేళనాన్ని శ్రీరామనవమి సందర్భంగా చేయాలనే సంకల్పానికి సిల్వేరు సాహితీ కళాపీఠం, అదేవిధంగా తేజస్విని సాహితీ సంస్థలు వారి యొక్క సహకారం చేత ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవాలి అనేటటువంటి ఆలోచన కలిగి సనాతన ధర్మంలో ఇటువంటి అన్నీ కూడా జరిగి సమాజం చైతన్యవంతమై ముందుకు పోవాలి అనేటటువంటి సంకల్పం చేత ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. కాబట్టి కళా హృదయులు, కవులు అందరూ కూడా మనస్ఫూర్తిగా ఈ కార్యక్రమాన్ని విచ్చేసి జయప్రదం చేయాలని సవినయంగా మనవి చేస్తూ ఉన్నాం.
6వ తారీఖు ఆదివారం రోజున జరగబోయే కవి సమ్మేళనానికి ఉభయ రాష్ట్రాల నుంచి కవులు, రచయితలు, పండితులు చాలామంది వస్తున్నారు. సహితస్య భావం సాహిత్యం అని చెప్పి సమాజానికి హితం చేసే సాహిత్యాన్ని అక్కడ మనం చూడబోతున్నాం. మంచి కార్యక్రమం. కవులు, రచయితలు, పండితులు అందరూ కూడా, మిగతా వారు కూడా, కళాకారులు కూడా ఎవరైనా వచ్చి ఆనందించవలసిందిగా కోరుతూ ముగిస్తున్నాను.
శ్రీ సోమేశ్వర శివజ్ఞాన పీఠం ఆధ్వర్యంలో రేపు ఆదివారం చెరువుగట్టు పీఠంలో మన ఉమ్మడి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల నుంచి కవులు విచ్చేస్తున్న సందర్భంగా కవి సమ్మేళనం ఏర్పాటు చేశారు. ఆ కవి సమ్మేళనంలో ఈ కవులంతా కూడా పార్టిసిపేట్ చేసి విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాం. మరి సోమేశ్వర శివజ్ఞాన పీఠం ట్రస్టు ప్రధాన కార్యదర్శి అయినటువంటి శ్రీ రామలింగేశ్వర శర్మ గారు గత కొన్ని సంవత్సరాలుగా అనుకుంటున్నట్టు కవి సమ్మేళనాన్ని ఈ సంవత్సరం నెరవేరుతున్నందుకు, మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు వారు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాము. మరి ఈ కార్యక్రమంలో ప్రతి కవి అనే ప్రతి ఒక్కరు కూడా పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాము. ఆదివారం నాడు చెరువుగట్టు శ్రీ సోమేశ్వర శివజ్ఞాన పీఠం ఆధ్వర్యంలో జరుగుతుంది. 10 గంటలకు కార్యక్రమం ప్రారంభమవుతుంది. కవులంతా కూడా సకాలంలో విచ్చేసి మరి ఏదైతే కవులు అందులో ప్రజెంటేషన్ చేస్తున్నటువంటి కవిత శీర్షిక ఏదైతే ఉందో లిఖితపూర్వకంగా ఆ సభా వేదికకు సమర్పించాల్సిందిగా కోరుతా ఉన్నాం.